ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఆస్తుల రక్షణ కోసం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోంది. డిసెంబర్ 8 వరకు రెవెన్యూ సదస్సులు జరగనున్నాయి. 17,564 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్టుగా అధికారులు తెలిపారు. భూ సమస్యలు తేల్చే దిశగా ఎన్డీఏ సర్కార్ అడుగులు వేసినట్టుగా తెలుస్తోంది. 26 జిల్లాలకు ఇన్ఛార్జీలుగా ఐఏఎస్ అధికారులను నియమించింది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి క్రాంతి నడుదాం. క్రాంతి, ఏపీ ప్రభుత్వం తలపెట్టినటువంటి రైతు రెవెన్యూ సదస్సులకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్ రోజా, ఏపీ ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే భూ సమస్యలకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఏవైతే భూ సమస్యలు అత్యధికంగా వచ్చాయో దానికి సంబంధించి ప్రస్తుతం రెవెన్యూ సదస్సులు నిర్వహించేందుకు ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దానిలో భాగంగానే ఈ రోజు నుంచి వచ్చే నెల 8వ తారీఖు వరకు కూడా ఈ భూ సమస్యలకు సంబంధించి రెవెన్యూ సమస్యలు ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గంలో కూడా నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి ఒక ఐఏఎస్ అధికారిని నియమిస్తూ దాంతోపాటు ప్రతి సదస్సుకి సంబంధించి కూడా అక్కడ ఉన్న స్థానిక ఎంఆర్ఓతో కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, దాంతోపాటు సర్వేయర్లు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ సదస్సుకి హాజరయ్యేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా ఈ రోజు నుంచి కూడా ఈ సదస్సులన్నీ కూడా నిర్వహిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏవైతే పెద్ద ఎత్తున భూ అక్రమాలు జరిగాయంటూ కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ ఫిర్యాదులన్నింటికి సంబంధించి కూడా ప్రజా దర్బార్ కార్యక్రమాలు ఎప్పుడైతే నిర్వహిస్తున్నారో దానిలో పెద్ద ఎత్తున కేవలం భూ సమస్యలకి సంబంధించి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఈ సదస్సుకి సంబంధించిన రెవెన్యూ సదస్సులు నిర్వహించాలంటూ ప్రభుత్వం ఆలోచన చేసింది. దానిలో భాగంగా ఈ రోజు నుంచి 8వ తారీఖు వరకు కూడా ఈ సదస్సులు నిర్వహిస్తున్నారు. దానిలో ఈరోజు మంత్రి కూడా స్వయంగా తెనాలిలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఖచ్చితంగా ఈ సదస్సులు నిర్వహించున్నారు. ఈ సదస్సుల్లో ముఖ్యంగా భూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రధానంగా ఈ సదస్సులో పరిష్కారానికి సంబంధించి పరిష్కారం దిశగా కూడా ప్రభుత్వం చేయాలంటూ కూడా నిర్ణయించింది. ఒకవేళ ఆ సమస్యకి సంబంధించి ఈ భూ సమస్య అప్పుడు గనక అవ్వలేదు అనుకుంటే దాంతోపాటు ఆ సమస్య ఎప్పుడైతే అక్కడ ఆ సదస్సు దృష్టికి వచ్చిందో అప్పటి నుంచి 45 రోజుల పాటు అక్కడ ఆ సమస్య పరిష్కారం దిశగా కూడా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ఈ సదస్సుకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. పూర్తి స్థాయిలో రెవెన్యూ సదస్సుకు సంబంధించి ఖచ్చితంగా అందరూ అధికారులు ఉండాలి. ఐఏఎస్ అధికారి కావచ్చు, మిగతా అధికారులు అందరూ కూడా ఖచ్చితంగా ఈ సదస్సులో పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వం అధికారులందరికీ సూచన చేసిన జరిగింది. దీనిలో భాగంగానే పూర్తి స్థాయిలో ఈ రెవెన్యూ సదస్సులో ముఖ్యంగా భూ సమస్యలతో పాటు అటు రేషన్కు సంబంధించిన సమస్యలు, రేషన్ కార్డులకు సంబంధించి, ఎందుకంటే రేషన్ కార్డులకు సంబంధించి అనేక మంది అర్హులకి ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. దానిలో భాగంగా కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేదు ఒంటరి మహిళలకు సంబంధించి ఈ రేషన్ కార్డు సమస్య అనేది అత్యధికంగా ఉంటుందో కూడా ప్రభుత్వం గుర్తించిన పరిస్థితి అయితే ఉంది.
Right,
దీనిలో భాగంగానే రెవెన్యూ కింద ఏవైతే సమస్యలు ఉంటాయో అదేవిధంగా రెవెన్యూ కింద ఉన్న విభాగాలన్నిటికీ సంబంధించి కూడా ప్రత్యేకంగా ఈ సదస్సుల్లో ఖచ్చితంగా పరిష్కారం చూపించే దిశగా కూడా ఈ సదస్సులన్నీ జరగాలంటూ కూడా ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
okay, right right Kranti.
రోజా.